వాహన మిత్ర పథకానికి సంబంధించి సో గడువు అయితే ముగుస్తూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాహన మిత్ర పథకానికి సంబంధించి అక్టోబర్ ఒకటిన పదివేల రూపాయలు అయితే తీసుకోబోతున్నారో వారందరికీ కూడా ఈ రోజు డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు అయిన వెంటనే మనకి అర్హుల జాబితా అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రోజు కంప్లీట్ అవ్వగానే మనకి అర్హుల జాబితా సోమవారం నాడు సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఎవరైతే వాహన మిత్ర పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్నారో అందులో ఎవరికి అర్హత అయితే ఉంది, ఎవరికి అర్హత లేదు అనే విషయం మనకి సోమవారం నాడు అయితే తెలియబోతుంది. ఈ రోజు వరకు దరఖాస్తు చేసుకున్నారు అందరికీ కూడా సోమవారం నాడు లిస్ట్ అయితే రాబోతుంది అనమాట. ఆ లిస్టులోని అర్హత ఉన్నవారు, అర్హత లేని వారు క్లియర్గా అయితే తెలిసిపోతూ ఉంటారన్నమాట. దాన్ని బట్టి అప్పుడు అర్హత లేని వారికి మళ్ళీ ఇంకా అర్హత ఉన్నట్లయితే మరో అవకాశం అయితే కల్పిస్తారు. అక్టోబర్ ఒకటిన పదిహేను వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు, మ్యాక్సీ క్యాబ్లు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. మనకి లిస్ట్ అనేది సోమవారం అయితే రాబోతోంది. సో ఇది అప్డేట్. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.